ఇక్కడ స్టాక్ మార్కెట్ వాళ్ళని వదిలేస్తే ఎలా, రియల్ ఎస్టేట్ వాళ్ళని కూడా పట్టుకోవాలి కదా. కాబట్టి ఈ ఇంపార్టెంట్ చేంజ్ ని కూడా తీసుకొస్తున్నారు. ఇప్పటి వరకు ఉన్న ఇండెక్సేషన్ బెనిఫిట్ రియల్ ఎస్టేట్ పరంగా రిమూవ్ చేస్తూ ఇప్పటి వరకు ఉంటున్న ట్యాక్స్ ట్వంటీ పర్సెంట్ కట్టే వాళ్ళు long term capital gain tax real estate మీద ప్రాపర్టీ ట్యాక్స్ ని దాన్ని ఇప్పుడు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ చేశారు. ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ చేశారు ఫ్రమ్ ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్. చూడడానికి చాలా పాజిటివ్ గా ఉంటది కదా, కానీ ఇండెక్సేషన్ బెనిఫిట్ తీసేశారు. ఇది ఒక బిగ్ నెగిటివ్. ఎందుకంటే ప్రాపర్టీస్ ని మీరు కొన్న తర్వాత కొన్ని సంవత్సరాలు హోల్డ్ చేస్తారు. ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాలు హోల్డ్ చేస్తారు. ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం దాన్ని ఎంత పెట్టి కొన్నారంటే చాలా తక్కువకే కొనుంటారు. లక్ష రూపాయల ల్యాండ్ కూడా ఇరవై లక్షలకు ముప్పై లక్షలకి ఎప్పుడో తాతల కాలంలో కొన్న ల్యాండ్స్ ని, హౌసెస్ ని, ప్రాపర్టీస్ ని అమ్ముతూ ఉంటారు కదా. దానికి ఇండెక్సేషన్ వేసుకుంటే మనకు వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే అప్పుడెప్పుడో కొన్న ప్రైస్ కాదు, ఇన్ఫ్లేషన్ తో పాటు దాన్ని పెంచుకుంటూ ఈ ప్రైస్ కి నేను కొంటున్నట్టు అజ్యూమ్ చేసుకోండి అని గవర్నమెంట్ కి మనం చెప్పి చాలా తక్కువ ట్యాక్స్ కట్టేవాళ్ళు ఇండెక్సేషన్ బెనిఫిట్ తో. దాన్ని ఇప్పుడు తీసేస్తే గతంలో మనం ఎంత కొన్నామో అదే కన్సిడరేషన్ లోకి తీసుకొని ఇప్పుడు ఎంత అమ్ముతున్నామో దాన్నే కన్సిడరేషన్ లోకి తీసుకొని దాని మీద twelve point five percent tax కట్టండి అని అడుగుతున్నట్టు. నెట్ టు నెట్ ఇదేంటంటే ఒక పాజిటివ్ ఇంకొక నెగిటివ్. ఓవరాల్ గా రెండింటిని కలిపి చూస్తే అది నెగిటివ్. పాజిటివ్ అయితే ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్ ఏం కట్టద్దు long term capital gain from property related గా, రియల్ ఎస్టేట్ రిలేటెడ్ గా ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ కట్టమంటున్నారు, ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్. కానీ ఇండెక్సేషన్ తీసేస్తున్నాం అంటున్నారు. ఇది big surprise for real estate. సంవత్సరాలు సంవత్సరాలు ఎప్పటి వరకు హోల్డ్ చేసుకుందాం, వెయిట్ చేద్దాం, మంచిగా ప్రాపర్టీ పెరిగిన ఇండెక్సేషన్ బెనిఫిట్ తో తక్కువ ట్యాక్స్ కట్టొచ్చు ట్వంటీ పర్సెంట్ అనుకుంటున్న వాళ్ళు ఇప్పుడు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ కడతారు. బట్ ఇండెక్సేషన్ లేకపోవడం కారణంగా additional tax with long duration hold చేసిన వాళ్ళకి ఇంపాక్ట్ అయితే నెగిటివ్ గా చూపిస్తుంది. నాకు తెలిసిన జరిగిన అన్ని చేంజెస్ లో కల్లా బిగ్గెస్ట్ చేంజ్ ఏదైనా ఉందా అంటే అది రియల్ ఎస్టేట్ పరంగా తీసుకొచ్చిన చేంజ్. పర్టికులర్ గా యాన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ ఉంటాయి కదా, తరతరాల నుంచి వస్తున్న ప్రాపర్టీస్, అవి ఎప్పుడో కొంత తక్కువ కొనేసి ఉంటారు. హండ్రెడ్స్ లో కొన్న ప్రాపర్టీస్ కూడా ఉంటాయి, అవి ఇప్పుడు క్రోర్స్ కి వెళ్తున్నవి కూడా ఉంటాయి, థౌసండ్స్ లో కొన్నవి లాక్స్ లో వెళ్తున్నవి కూడా ఉంటాయి. ఇండెక్సేషన్ బెనిఫిట్ తీసేయడం కారణంగా ఇండైరెక్ట్ గా భారీ ట్యాక్స్ ని ఇప్పుడు వాళ్ళు పే చేయాల్సి ఉంటుంది. సో రీసెంట్ రీసెంట్ గానే కొని అమ్ముతున్న వాళ్ళకి ఒక పెద్ద చేంజ్ రాకపోవచ్చు, కానీ చాలా తక్కువ కొని అలా హోల్డ్ చేసుకుంటూ వచ్చి అది నెక్స్ట్ పిల్లలకి ఇస్తూ వెళ్దాం ఇస్తూ వెళ్దాం అనుకొని ఇస్తూ వస్తూ ఉన్న వాళ్ళకి దాన్ని నెక్స్ట్ తరాల వాళ్ళు ఎప్పుడైనా సెల్ చేస్తే ఇదే ట్యాక్స్ రూల్ తో సెల్ చేస్తే మాత్రం ఒక బిగ్ ఇంపాక్ట్ ట్యాక్సెస్ పరంగా పడుతుంది. ఎందుకంటే ఇండెక్సేషన్ అనేది ఇన్ఫ్లేషన్ ని అడ్జస్ట్ చేసుకుంటూ మనకి ఇస్తున్న వెసులుబాటు ఇప్పటి వరకు ట్యాక్స్ లో. ఇప్పుడు అది తీసేస్తే ఎంత కొన్నారు, let's say అది థౌసండ్స్ లో ఉంటుంది, ఎంత అమ్ముతున్నారు అది లాక్స్ లో ఉంటుంది, దాని మీద twelve point five percent definitely ఒక బిగ్ ఇంపాక్ట్ ని తీసుకొస్తుంది. సో ఇండైరెక్ట్ గా చూస్తూ ఉంటే స్టాక్స్ లో అయినా గోల్డ్ లో అయినా or most of the asset classes లోకి ట్యాక్స్ అయితే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కి తీసుకొస్తున్నట్లయితే అర్థమవుతుంది. అండ్ రియల్ ఎస్టేట్ పరంగా ఇంకొక అప్డేట్ కూడా కనిపిస్తుంది. ప్యూర్లీ రియల్ ఎస్టేట్ ని ఈసారి ఎలా అయినా హిట్ చేయాలనేది స్ట్రాంగ్ ఇంటెన్షన్ గా గవర్నమెంట్ సైడ్ నుంచి తీసుకుంటున్న చర్యల పరంగా మనం అర్థం చేసుకోవచ్చు. యూజువల్ గా చాలా ప్రాపర్టీస్ ని కొనేసి రెంట్ కి ఇచ్చేసి ఆ వస్తున్న ఇన్కమ్ ని బిజినెస్ ఇన్కమ్ గా చూపించుకునే వాళ్ళు, because మేము రెంటల్ బిజినెస్ చేస్తున్నామని. కానీ ఇక్కడ నుంచి అలా కుదరదని, అది హౌస్ ప్రాపర్టీ నుంచి వస్తున్న ఇన్కమ్ లానే దాన్ని కన్సిడరేషన్ లోకి తీసుకుంటారని, బట్ అది రెంటల్ ఇన్కమ్ కాబట్టి దాని మీద ఒక థర్టీ పర్సెంట్ దగ్గరగా ఎగ్జామ్షన్స్ అయితే పొందొచ్చు. బట్ రెస్ట్ అనేది మన ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ ప్రకారం ట్యాక్స్ కి వెళ్తుందని ఎలా అప్డేట్స్ చేస్తున్నారు. సో చాలా మంది సిటీస్ లో కానీ కొన్ని ప్రాంతాల్లో కానీ ప్రాపర్టీస్ కొని ఎయిర్ బిఎన్బి are rental వాటికి ఇచ్చేసి ఎక్కువ ఇన్కమ్ ని బిజినెస్ ఇన్కమ్ గా చూపించి గెయిన్ అవుతున్న వాళ్ళు కాస్త ఇప్పుడు తీసుకుంటున్న ఈ చేంజెస్ తో వాళ్ళు కూడా ఇది normal income from house property income గానే కన్సిడరేషన్ లోకి తీసుకోబడుతుంది కాబట్టి ట్యాక్స్ అనేది అధికంగా పే చేయాల్సి ఉంటుంది. అండ్ ఈ రియల్ ఎస్టేట్ పరంగా ఇండెక్సేషన్ కారణంగా ఇంపాక్ట్ అయితే ఉంటుందని అనుకుంటున్నాం కదా, అదంత సింపుల్ కాదు. ఇండెక్సేషన్ బెనిఫిట్ తీసేయడం హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్ అని కూడా చూడడానికి లేదు. కొన్ని సందర్భాల్లో అదొక బిగ్ నెగిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎగ్జాంపుల్ ఇక్కడ ఒకవేళ ఒక real estate price twenty years లో టెన్ టైమ్స్ పెరిగింది అనుకోండి, అంటే లాంగ్ టర్మ్ లో భారీగా పెరిగిన రియల్ ఎస్టేట్లు ఉంటాయి కదా, ప్రాపర్టీస్ ఉంటాయి కదా, వాటికి బిగ్ నెగిటివ్. దాని క్యాలిక్యులేషన్ కూడా ఇక్కడ మీకు పెడుతున్నాను. అలా కాకుండా ఎన్నో సంవత్సరాల నుంచి హోల్డ్ చేస్తూ అది పెద్దగా పెరగకపోయినా ఆర్ రీసెంట్ టైమ్స్ లోనే ప్రాపర్టీ కొని దాన్ని సెల్ చేయాలని ప్రయత్నిస్తున్నా అప్పుడు ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన ట్యాక్స్ స్లాబ్స్ అనేది అడ్వాంటేజ్ క్రియేట్ చేస్తున్నాయి. ఇక్కడ five X in twenty years example లో మీరు అది గమనించవచ్చు. ఈ రెండిట్లో కూడా ఇండెక్సేషన్ బెనిఫిట్ ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి, ఎంత ట్యాక్స్ పడుతుంది అన్న క్యాలిక్యులేషన్ సింప్లిఫైడ్ వెర్షన్ లో మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఇన్ సింపుల్ టర్మ్స్ ఎంత భారీగా ఆ రియల్ ఎస్టేట్ ప్రైస్ పెరిగింది అన్నది మొదటి కన్సిడరేషన్ లో ఉంటుంది. అండ్ రెండవది ఎన్ని సంవత్సరాల నుంచి మీరు దాన్ని హోల్డ్ చేస్తున్నారు, తరతరాల నుంచి వస్తుందా, అది రీసెంట్ టైమ్స్ లోనే పెరిగిందా అన్నది కూడా కన్సిడరేషన్ లో ఉంటుంది. నెక్స్ట్ గోల్డ్ కొనే వాళ్ళకి శుభవార్త. ఇప్పుడు మీరు గోల్డ్ ప్రైస్ ని ఇవాళ చూసారంటే సుమారుగా పది గ్రాముల గోల్డ్ పై మూడు నుంచి నాలుగు వేల రూపాయల దగ్గరగా పడినట్టు మీకు కనిపిస్తుంది కదా. Nearly five percent six percent దగ్గరగా గోల్డ్ కమోడిటీ మార్కెట్ లో కూడా ఫాల్ అయింది. దీనికి ప్రధానమైన కారణం కస్టమ్ డ్యూటీ. వేరే దేశాల నుంచి ఇక్కడికి తెచ్చుకుంటున్న గోల్డ్ పై వేసే కస్టమ్ డ్యూటీ సిక్స్ పర్సెంట్ కి తగ్గించారు. అండ్ ప్లాటినం అయితే సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కి తగ్గించారు. గతంలో ఇది టెన్ పర్సెంట్ ఉండేది, దాన్ని ఇప్పుడు సిక్స్ పర్సెంట్ కి తీసుకొస్తూ ఉండడం భారీగా కస్టమ్ డ్యూటీ గోల్డ్ పై తగ్గుతున్నట్లు కాబట్టి బంగారం ధరలు కూడా, ఇండియాలో ఉంటున్న బంగారం ధరలు కూడా అమాంతం సడన్ గా పడ్డాయి. ఇది ఒక బిగ్ సర్ప్రైజ్. గోల్డ్ కొంటున్న వాళ్ళ రిలేటెడ్ గా అయితే positive surprise. And even gold stocks like Titan కానీ, సెన్కో కానీ, కళ్యాణ్ జ్యువెలర్స్ కానీ వీటన్నిటికి కూడా ఇది పాజిటివ్ గానే మనం చూడాలి. ఫ్రెండ్స్, I hope మీకు ట్యాక్స్ పరంగా ఉంటున్న ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అంతా తెలిసిందని. ఇంత ఇన్ఫర్మేషన్ మీ ముందుకు ఇలా సింప్లిఫై చేస్తూ తీసుకురావడానికి మేము పెట్టిన ఎఫర్ట్స్ మీకు వాల్యుబుల్ గా ఉంటే లైక్ చేయడం మర్చి.